ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అంటూ జన్మభూమి గీతాన్ని రచించి తెలుగు జాతి గౌరవాన్ని ఎలుగెత్తి చాటిన సుప్రసిద్ధ రచయిత కవి రాయప్రోలు సుబ్బారావు పద్దెనిమిది వందల తొంభై రెండు మార్చి పదిహేడున జన్మించారు. నవ్య కవితా పితామహునిగా పేరు తెచ్చుకున్న రాయప్రోలు సుబ్బారావు గారు తెలుగులో భావకవిత్వానికి ఆద్యుడుగా చెప్పవచ్చు. ఈయన పంతొమ్మిది వందల పదమూడులో రాసిన తృణకంకణంతో తెలుగు కవిత్వంలో నూతన శకం ఆరంభమైందని అంటారు. ప్రేమ పెళ్లికి దారితీయని యువతీ యువకులు స్నేహితులుగా మిగిలిపోవడానికి నిర్ణయించుకున్న ఇతివృత్తంతో ఖండకావ్య ప్రక్రియకు అంకురార్పణ చేశారు. కళాకారుని ఊహలు, భావాలు, సృజనాత్మకతకు ప్రాధాన్యమిచ్చే కళారూపం భావుకత. పద్దెనిమిదవ శతాబ్దంలో జర్మనీ, ఫ్రాన్స్ దేశాల్లో వికసించిన ఈ కళా ప్రక్రియ చిత్రకారులను, రచయితలను, శిల్పులను, కవులను గాఢంగా ప్రభావితం చేసింది. పాశ్చాత్య దేశాల్లో పరిమళించిన ఈ భావుకతను రాయప్రోలు వారు తెలుగులో విరజిమ్మారు. సంస్కృత రచనలపై అతిగా ఆధారపడిన తెలుగు కవిత్వాన్ని స్వతంత్ర రచనల వైపు మళ్లించారు. రాయప్రోలు గారిది గుడ్డి అనుకరణ కాదు. తెలుగు సంస్కృత భాషా పటిమను ఆయన విడలేదు. మన సమాజానికి అనుగుణంగా భావుకతను అల్లి తెలుగు కవితకు కొత్త సొగసులా అద్దారు. రాయప్రోలు వారు గొప్ప జాతీయవాది, తెలుగు జాతి అభిమాని. ఆయన రచించిన దేశభక్తి గేయాలు ఎంతో ఉత్తేజకరంగా ఉంటాయి. తెలుగు భాషను, ఆంధ్ర రాష్ట్రాన్ని అమితంగా ప్రేమించి తన గీతాలతో ఉత్తేజితులను చేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ ముప్పైన తిరిగి రాని లోకాలకు రాయప్రోలు వారు తరలిపోయారు. తృణకంకణము, ఆంధ్రావళి, కష్టకమల, రమ్యలోకం, వనమాల, మిశ్రమంజరి, స్నేహలతాదేవి, స్వప్నకుమారం, తెలుగుతోట, మాధురీ దర్శనం వంటి రచనలను ఆయన చేశారు.